ఓ నేనెళ్ళిపోతానా కోడళ్ళు మీరంత పైలము ఉయ్యాలో.
పోతానా కోడళ్ళు మీరంత పైలము ఉయ్యాలో.
ఓ నీ చేత చెయ్యేసి నా కొడుకులు చెప్పకుండా పోతానా ఉయ్యాలో.
ఆ చేతుల చెయ్యేసి నా కొడుకా చెప్పకుండా పోతానా ఉయ్యాలో.
అయ్యో కొడుక చిన్న కొడుక అంజనేయులు నీ పోతానా మీ నాన్న పైలము. అయ్యో ఒక్క మాట అంటే ఇవాళ కూర్చోరాదు, నిలబడ్డరాదు, వండుకోరాదు. ఇవాళ నేనున్న పడికే వండి పెడుతును, మీ నేను పోతానా కొడుక మీరంత పైనము సాదుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే కొడుకా. ఇవాళ కట్టం వచ్చినాడు కన్న తల్లి అది కొత్తదంట. మీ కట్ట సుఖాలు ఇక చూడరాను, నువ్వు వాడే బాధాలు ఇక కానరాను. నేనెళ్ళిపోతానా వాడెళ్ళి తరవంక వాడ చిన్నవాయ, మేడెళ్ళ తరవంక మేడ చిన్నవాయనా. నేను అడవిలో కట్టుకున్నా ఉయ్యాలో వందనారామాలు ఉయ్యాలో.
అడవిలో కట్టుకున్న ఉయ్యాలో వందల రామాలు ఉయ్యాలో.
నేను భూమి మీద కట్టుకున్నా ఉయ్యాలో ఒకటి రామాలు ఉయ్యాలో.
ఆ భూమి మీద కట్టుకున్న ఉయ్యాలో ఒకటి రామాలు ఉయ్యాలో.
ఓ అయ్యయ్య అల్లుడా ఉయ్యాలో అల్లుడ పరిసర అయ్యయ్యో అల్లుడా
మల్లేష్.
మల్లేసు
ఉయ్యాలో అల్లుడ మల్లేసు ఉయ్యాలో.
అయ్యయ్యో అల్లుడా ఉయ్యాలో అల్లుడ మల్లేసు ఉయ్యాలో.
ఓ నేనెళ్ళిపోతానా అల్లుడా మీరంత పైలము ఉయ్యాలో.
నేనెళ్ళిపోతానా అల్లుడా మీరైతే పైలము ఉయ్యాలో.
ఇవాళ నా కడుపుల పేగులు నీ కాళ్ళకు చుట్టినా నా బిడ్డ పైలము, నా భర్త పైలము, నా బిడ్డను తీసి నీ చేతిలో పెట్టిన, నా భర్తను తీసి నీ చేతిలో పెట్టిన అల్లుడా. ఇవాళ బుక్కడంత పువ్వు నీ కొడుకులాగా నా భర్త అనుకో, నీ బిడ్డలాగా నా భర్త అనుకో, నీ చేతిలో పెట్టిపోతానా మీరంత పైలము నేను వెళ్ళిపోతా ఉన్నా అల్లుడా. గా పాపకార్యము నోడు అల్లుడా పాపు కంటావా ఉయ్యాలో.
బాబుగారి యమనోడు ఉయ్యాలో బాబుగారి కావాలే ఉయ్యాలో.
ఓ దోసకార్యము నోడు ఉయ్యాలో దోసకంటావా ఉయ్యాలో.
దొంగగారి యమనోడు ఉయ్యాలో దోచుకొని బాయే ఉయ్యాలో.
ఓ ఆయండి కొండల్లా ఉయ్యాలో నీళ్ళు కడుతున్నాదా లచ్చవ్వ.
ఆయన్ని కొండల్లా ఉయ్యాలో నేను కడతా ఉందా లచ్చమ్మ.
ఓ బంగారి కొండల్లా లచ్చవ్వ బలయత ఉన్నదా ఉయ్యాలో.
బంగారు కొండల్లా ఉయ్యాలో
దయగల్ల కొడుకులున్న భాగ్యాన, ఇవాళ కోడళ్ళున్న భాగ్యాన, ఇవాళ చూసినవా భర్తున్న భాగ్యాన పొద్దుగా దేవుణ్ణి తీసుకొని అట్టి వాళ్ళకు భూదానం వస్త్రదానం సౌపుత్ర దానం ఇచ్చిండు. వాళ్ళ భార్య పేరు మీద అనుకున్నట్టు మనకు త్యాగాలు ఇచ్చి ఇన్న చెమ్ము ఇచ్చిండు, అవ్వ బట్టలు ఇచ్చిండు. బట్టలు ఇచ్చి ఇవాళ విధంగా బిందె ఇస్తారు, ఇత్తడి బిందె ఇస్తాడు.
ఇచ్చిరా బిందె బిందె ఇత్తడి బిందె ఇయ్యాలి.
ఇవాళ చూసినావా బట్టలు ఇచ్చి విధంగా మాకు అన్నం వండి పెట్టిరు, శాకాలు చేసిరు. కొంచెం లేట్ అయింది అటో ఇటో ఆయన కూడా తృప్తిగా మాకు అన్నం పెట్టిరు. వాళ్ళ అంతే పదివేలు. వాళ్ళ కొడుకులు చల్లగుండా వాళ్ళ బిడ్డలు చల్లగుండా తీయ బందికెక్క యాదవంశం పెరిగిపోను. ఇంటి దీపాలు వెయ్యిళ్ళు వెలగాలి, వెయ్యిళ్ళ దీపాలు వెలుగుతూ ఉండాలి, పంట చల్లగా ఉండాలి, పైరు చల్లగా ఉండాలనా. వాళ్ళు ఏమి పంచాలు పెట్టుకున్న పంచాలన్నీ కథము కావాలి. వాళ్ళ పంట పంట చేసుకోవాలి, పైరు చేసుకోవాలి, పుట్లకు వెయ్యి పుట్లు కలగాలి. లక్ష్మీ జై బాబా.
రామ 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 రామ. పొలముల బతిరల్లా రామ రామ. పొలముల్లే జాలి కాదు రామ రామ రామ. కళ్యాణ మాసముంటి మాసం లెక్కనికల పంట ఎప్పుడు ఎక్కిళ్ళు.